కార్తీక పురాణము నవమాధ్యాయము హరినామ స్మర ఫలం. ఓయి, మేము శ్రీమన్నారాయణుని దూతలం, వైకుంఠము నుంచి వచ్చినాము. యమధర్మరాజు పాపాత్ములను తీసుకురమ్మని కదా మిమ్మల్ని పంపినది. ఎటువంటి పాపాత్ములను మీ ప్రభువు తీసుకుని రమ్మనినాడు అని అడిగారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవులు చేయు పాపపుణ్యములకు సూర్యచంద్రులు, భూమి, ఆకాశము, వాయువు, అహోరాత్రములు సాక్షులు. వారు ప్రతిరోజు మా ప్రభువైన యమధర్మరాజు వద్దకు వచ్చి మానవుల పాపములు తెలియజేయుచుందురు. ఆ తరువాత చిత్రగుప్తుని చిట్టాయందు అవి నమోదు చేయబడును. ఆయా మానవుల పాపములు పండి వారి మరణము సమీపించినప్పుడు యమదూతలమైన మమ్మలను పంపి పాపులను యమపురికి తీసుకొని రావలసిందిగా ఆజ్ఞాపింతురు. కులాచారములను విడిచిన వారు, గోహత్య, బ్రహ్మహత్యాది పాపములు చేసిన వారు, పరస్త్రీలను సంగమించిన వారు, తల్లిదండ్రులను గురువులను హింసించిన వారు, జీవహింస చేసిన వారు, వడ్డీలతో ప్రజలను పీడించి ధనార్జన చేసిన వారు, శుభకార్యములను చెడగొట్టిన వారు, పురాణములను దూషించిన వారు మొదలైన వారిని మేము యమపాసములతో బంధించి తీసుకుని పోయి నరకమునందు పడవేసి వివిధ రకములైన యమయాతనలతో యమధర్మరాజు గారి ఆజ్ఞ మేరకు దండింతుము. ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టినప్పటికీ కులభ్రష్టుడై వావి వరుసలు లేక తల్లి కూతులను సంభోగించిన పాపాత్ముడు. కనుక వీనిని యమపురికి తీసుకొని పోవుటకు మేము వచ్చితిమి. ఇట్టి పాపిని మీరెట్లు వైకుంఠమునకు తీసుకొని పోవుదురు అని అడిగిరి. అందుకు విష్ణుదూతలు, ఓ యమదూతలారా, ధర్మ సూక్ష్మములు తెలియని మీరు వట్టి అవివేకులు. జపదానాదులు ఆచరించిన వారు, అన్నదాన గోదాన కన్యాదాన సాలగ్రామ దానాదులను ఆచరించిన వారు, అనాథ ప్రేత సంస్కారములు చేసిన వారు, తులసీ వనములను పెంచిన వారు, వాపీకూప తటాకములను త్రవ్వించిన వారు, శివకేశవులను పూజించిన వారు, చనిపోయిన సమయమున తెలిసి గాని తెలియక గాని శివ అని శివుని గాని నారాయణ అని హరిని గాని స్మరించిన వారు, హరినామ స్మరణ చెవిని సోకిన వారు పుణ్యాత్ములు. ఈ అజామీలుడు ఎంతటి పాపములు ఆచరించినప్పటికీ చనిపోవు సమయమున నారాయణ అని స్మరిస్తూ చనిపోయినందున మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నాము అని పలికిరి. ఆ దూతల సంభాషణమును ఆశ్చర్యంతో వినిన అజామిలుడు విష్ణుదూతలతో, అయ్యా, నా జన్మలో ఎన్నడూ శివకేశవులను పూజించుడు గాని పుణ్యకార్యములు ఆచరించుడు గాని చేసి ఉండలేదు. నా తల్లిదండ్రులను సహితము గౌరవించలేదు. కులభ్రష్టుడనై వావి వరుసలు లేక సంగమించి కనిన నా కుమారుని యందుగల ప్రేమతో నారాయణ అన్నంత మాత్రాన నన్ను నరకబాధ నుండి తప్పించి విష్ణులోకమునకు మీరు తీసుకొని పోవుచున్నారు. నా తల్లిదండ్రుల పుణ్యఫలము వలన, నా పురాకృత సుకృతము వలన అదృష్టవంతుడనైతిని అని పలికి విమానమెక్కి ఆనందముతో వైకుంఠమునకు పోయెను. కనుక ఓ జనక మహారాజా, తెలిసి కాని తెలియక గాని నిప్పును తాకిన కాలి బొబ్బలెక్కి బాధపడునట్లు హరినామస్మరణ చేసినంతనే సకల పాపములు నశించి మోక్షము లభించినది. నవమాధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.